హలో అండి, welcome to our channel. ఎప్పుడు షాప్కి వెళ్తా షాప్కి వెళ్తా అంటాను కానీ నా షాప్ ఎప్పుడు మీకు ఎవరికి చూపించలేదు కదా. సో ఈరోజు నేను షాప్ అంతా చూపిస్తాను మీకు. ఇంక ఇవన్నీ కుట్టినాయి అనమాట బ్లౌజెస్ అయితే. సో ఇంక ఇవి కుప్పలు కుప్పలు ఉన్నాయి కదా, ఎవరి కట్ట వాళ్ళు కట్టుకొని ఇలా పెట్టుకున్నారనమాట. ఇవన్నీ కుట్టాల్సినవి, ఇంకా సంచులన్నీ కుట్టాల్సినవి అనమాట. ఇవి బ్లౌజ్ పీసులు అమ్మటానికి తీసుకొచ్చాను. ఇంకా ఈ శారీస్ కొని పెట్టుకున్నారు ఒక్కొక్కరు. ఇంక ఇవి బ్లౌజులు కుట్టాలి. ఇంకా ఇవి ఆల్రెడీ కుట్టినవి అనమాట. ఇవి ఫుల్ ఫ్రాక్స్ అనమాట. ఇది నాదే. ఇవన్నీ ఫుల్ ఫ్రాక్స్కి శారీస్ సెలెక్షన్ చేసుకొని పెట్టుకున్నారనమాట. సో ఇవి బ్లౌజ్ పీసులు, కలంకారీ ముక్కలు అమ్మటానికి తీసుకొచ్చాను. ఇంక ఇవి కూడా అవే కొన్ని కొని పెట్టుకున్నారు, కొన్ని ఏమో ఇంకా అమ్మటానికి ఉన్నాయన్నమాట. ఇదేనండి నా షాపు. ఇంక ఇది వచ్చేసి నా మిషను, రాల్సన్ మిషను.